హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri Recipes. ఈరోజైతే టేస్టీ టేస్టీగా Kurkure Bhindi అనేది ప్రిపేర్ చేశాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎప్పుడు బెండకాయ తినని వాళ్ళు కూడా ఈజీగా తినడానికి ఇష్టపడతారు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం మన వీడియోలో చూసేద్దాం రండి. రైస్లోకి సైడ్ డిష్గా కూడా పెట్టుకోవచ్చు, సాంబార్ రసం చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది, లేదంటే snacks గా కూడా తినచ్చు. ఈ snacks చేయడానికి బెండకాయలు అయితే ఒక పావు కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి కొంచెం తడి లేకుండా తుడుచుకోవాలి. అంటే మరీ డ్రైగా తుడవకూడదు, మామూలుగా నీళ్లు కారకుండా తుడుచుకుంటే సరిపోతుంది. మనం మళ్ళీ కట్ చేసేటప్పుడు చేతికి జిగురు అంటుకుంటుంది అనమాట. బెండకాయలు కట్ చేసేటప్పుడు చేతికి జిగురు అనేది తగలకుండా అలా రాకుండా ఉండేలా చూసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి ఒక్కొక్క ముక్కని మళ్ళీ ఇలా మూడేసి ముక్కలుగా, అంటే వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి. ఒక్కొక్క ముక్కని ఆరేసి ఆరేసి భాగాలుగా కట్ చేశాను అనమాట. సన్నగా కట్ చేయడం వల్ల తొందరగా వేగుతాయి అనమాట, అందుకనే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని బెండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పొడవుగానే ఉండాలన్నమాట, మరీ చిన్న చిన్నవి కాకుండా ఇలా కొంచెం పొడవుగా మన పచ్చిమిర్చిలాగా పొడవుగా ఉండేలాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు శనగపిండి వేసుకున్నాను. అలాగే ఒక అరకప్పు సగం కార్న్ఫ్లోరు సగం రైస్ ఫ్లోర్, అంటే బియ్యపిండి సగం కార్న్ఫ్లోర్ సగం కలిపి ఒక అరకప్పు వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ వామ్ అయితే ఇలా చేతితోటి ఒకసారి ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. అలా వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది అనమాట వామ్ అనేది. అలాగే ఇంకా ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు సరిపడినంత కారం వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, సరిపడినంత సాల్టు, కొంచెం గరం మసాలా పొడి వేసాను. మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట ఇలా చేయడం వల్ల. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా పిండి అంతా ఈ ముక్కలకు పట్టేలాగా ఒకసారి అంతా కలుపుకోవాలి. కొంచెం కలర్ రావడానికి పసుపు కూడా వేసుకున్నాను. ఇష్టమైతే ఇందులోకి ఎల్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత లైట్గా వాటర్ కొంచెం అలా స్ప్రింకిల్ చేయాలంతే, ఎక్కువగా వేసేయకూడదు. లైట్ తడి కోసం అంతే, అంటే ఆ ముక్కలకి మనకి బెండకాయ ముక్కలకి ఆ పొడి అంతా కొంచెం అంటుకునేలాగా కొద్దిగా కలుపుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ వేసామంటే మళ్ళీ సెపరేట్ అయిపోతుంది పిండి అనేది, అది చూసుకోవాలి. ఒక మహా అయితే ఒక 2 స్పూన్లు ఒక స్పూన్ తప్ప అంతకంటే ఎక్కువ వాటర్ అయితే ఎక్కువ ఏం పట్టదు. చూసుకుని కొంచెం కొంచెం అలా చల్లుకుంటూ కలుపుకోవాలన్నమాట. చాలా తక్కువ కలపాలన్నమాట. నీళ్ళు అయితే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే బెండకాయలు సపరేట్ అయిపోతాయి, బాగోదనమాట.
చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసేసాక ఒకవేళ పొడి మిగిలితే కనుక మనం మామూలుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి పకోడీలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. స్టవ్ కొంచెం తగ్గించి, మంట తగ్గించి ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. బెండకాయ ముక్కలన్నీ మనం ఇలా అన్నీ వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం పౌడర్ లాంటిది మిగిలిపోతుంది. దాంట్లో కొంచెం మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసుకుని పకోడీలా వేసుకుని వేయించేసుకోవచ్చు. అదేమి వేస్ట్ అవ్వదనమాట. రెండు రకాలుగా 2 in 1గా రెండు snacks అయితే రెడీ అయిపోతాయి. ఇలా అన్నీ ఫ్రై చేసేసుకుని ఇలా టిష్యూ పేపర్ మీద తీసేసుకుంటే ఆయిల్ అనేది ఏదైనా ఎక్స్ట్రా ఉంటే అది కూడా పీల్ చేసుకుంటుంది. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం వేయించుకోవాలి. లేదంటే ఎక్కువ హీట్ ఎక్కిపోయినా మళ్ళీ మాడిపోతూ ఉంటాయి, టేస్ట్ అనేది బాగోవు, క్రిస్పీగా రావన్నమాట. మాడిపోతూ ఉంటే అసలు టేస్ట్ బాగోవు. అది చూసుకుంటూ మనం జాగ్రత్తగా వేయించుకుంటే సూపర్ టేస్టీగా రెడీ అవుతాయి అన్నమాట snacks అనేది. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం వేయించుకోవాలి. లేదంటే ఎక్కువ హీట్ ఎక్కిపోయినా మళ్ళీ మాడిపోతూ ఉంటాయి, టేస్ట్ అనేది బాగోవు, క్రిస్పీగా రావన్నమాట. మాడిపోతూ ఉంటే అసలు టేస్ట్ బాగోవు. అది చూసుకుంటూ మనం జాగ్రత్తగా వేయించుకుంటే సూపర్ టేస్టీగా రెడీ అవుతాయి అన్నమాట snacks అనేది. మంచి రుచిగా బెండకాయతోటి ఈ snacks అయితే చాలా బాగుందండి, పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇప్పుడు మనకి ఇది ఫంక్షన్లో కూడా మనకి దొండకాయ పెడుతూ ఉంటారు కదా, దొండకాయ ఫ్రై, అలాగే బెండకాయ ఫ్రై కూడా పెడుతున్నట్టున్నారు. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. జిగురు అనేది ఉండదు కాబట్టి బెండకాయ అందరూ తింటారనమాట. మామూలుగా కూర అయితే కొంచెం జిగురు వస్తుందని ఇష్టపడరు చాలామంది. బెండకాయ తినడం చాలా మంచిది హెల్త్కి. ఏదో రకంగా ఇలా తీసుకుంటూ ఉంటే మనకి మంచిదే కదా. ఇప్పుడైతే Kurkure Bindi అయితే రెడీ అయిపోయాయి అనమాట. కురుకురే ఇలా క్రిస్పీగా వచ్చాయి చూడండి, ఇలా నొక్కితే క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం పల్లీలు కూడా వేయించి వేసుకున్నాను, అలాగే కొంచెం కరివేపాకు వేసాను. మీకు ఇష్టమైతే ఇంకా కారం కావాలంటే పైన మనం కారం, చాట్ మసాలా అవి కూడా వేసుకోవచ్చు. ఇంక నేను అవేమీ వేయలేదనమాట, ఇలాగే నచ్చాయి, ఇలాగే బాగున్నాయి. టేస్టీ టేస్టీగా అయితే Kurkure Bindi రెడీ అయిపోయాయి.
మళ్ళీ కలుద్దాము. అంతవరకు చూస్తూనే ఉండండి Gana Sri recipes. Thank you for watching.